ప్రభుత్వ అధికారులకు నమస్కారం. మా చినరావుపల్లి గ్రామంలో వికలాంగుల పెన్షన్ పొందుతున్నటువంటి బోసాల మహేష్ మరియు సీర సూర్యనారాయణ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. చాలా దుర్భరమైనటువంటి పరిస్థితి. అటువంటి వ్యక్తుల్ని ఈరోజు గవర్నమెంట్ వారు కొత్తగా నోటీసులు ఇచ్చి వాళ్ళని హాస్పిటల్కి పంపించాలి. హాస్పిటల్ రీవెరిఫికేషన్ చేస్తే కానీ వాళ్ళకి పెన్షన్ తదుపరి రావు అని చెప్పేసి నోటీసులు ఇవ్వడం ఎంతవరకు సమంజసం? ఇది ప్రభుత్వం వారు చాలా దూరదృష్టితో ఆలోచించాలి. వాళ్ళు కనీసం నడవలేని పరిస్థితి కాదు కదా, కనీసం కూర్చునే పరిస్థితి కూడా లేదు. నడిచే వాళ్ళు అయితే పోనీ ఎలాగోలాగా వెళ్తారు. అలాగే ఒక వ్యక్తి సేర సూర్యనారాయణ అన్నటువంటి వ్యక్తి ఆ కుటుంబం మొత్తం ఆటో పెట్టుకొని డోలీ మూతలు మోస్తూ వారిని ఈరోజు ఎస్కోట్ ప్రభుత్వ ఆసుపత్రికి సర్టిఫికెట్ కోసం తీసుకెళ్తున్నారు. ఆ తీసుకెళ్ళిన వ్యక్తి మరలా ఇంటికి వస్తాడో రాడో అనేసి ఆ ఇంటి దగ్గర ఆ తల్లి గోస వినలేకపోతున్నాం. ప్రభుత్వం వారు ఏదైనా జరిగితే మాత్రం ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పేసి చినరావుపల్లి సర్పంచ్గా నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.